అండమాన్లో కార్బన్ బీచ్ అంటారు. ఇది ఒక సైడు, ఇది ఒక ద్వీపము. ఇందులో ఒక వైపు ఉండేది ఇది. ఎంత స్పీడ్గా వెళ్తుందో బోటు.
లోడ్లా ఉన్నాడు.
చూసారా ఎంత పెద్ద సరుగుడు చెట్లు ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకు అండమాన్లోనే కనిపిస్తాయి. కొంచెం వెరైటీలన్నీ కూడా. అతి పెద్ద చెట్టు ఇదే. ఇక్కడ మనం ఇప్పుడు చేరుకున్నాము వండూర్ బీచ్. చాలా బాగుంది ఇది. సరే, అద్భుతం. బాబా బాబా, ఎన్ని చిన్న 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 ఐలాండ్స్ ఈ ప్రాంతం అంతా నిండిపోయింది. అన్ని ఐలాండ్సే మొత్తం.
दिखाई दिया बीच, बीच नहीं दिखाई दिया।
इतना दिन से इतना ये भी नहीं आ रहा था ना. చూడొచ్చు, ఐలాండ్స్ అన్నీ ఉన్నాయి. హెలికాప్టర్ కూడా ఎవరినో తీసుకురావడానికి వెళ్ళినట్టుంది. ఈరోజు మనం వండూరు బీచ్కి వచ్చాము. ఇక్కడ ఎక్కువ ఐలాండ్స్ ఉన్నాయి. చిన్న చిన్న ఐలాండ్స్ చూస్తున్నాం కదా. మామూలు ప్లేస్ రోజుల్లో అయితే అక్కడికి మనం వెళ్ళొచ్చు. కానీ ప్రజెంట్ ఇప్పుడు వర్షం పడడం వల్ల మొసళ్ళ సంచారం ఎక్కువగా ఉందని అక్కడ వెళ్ళడానికి మనకు అవకాశం కల్పించడం లేదు. మేము వచ్చి వారం రోజులు అవుతుంది. అప్పటి నుంచి బీభత్సంగా వర్షం అయితే దంచేస్తుంది.